సో ఇప్పుడు నేను చెప్పిన ఈ అలవాటు చేసుకునే ఈ విధంగా అలవాటు చేసుకుంటానా ఏ వెహికల్ తోలాలి కూడా ఎటువంటి యాక్సిడెంట్ కన్నా యాక్సిడెంట్ అయ్యే టైంలో బండిని మన అదుపులో పెట్టుకోవచ్చు. ఓకే, ప్రతి ఒక్కరూ పాటించాలి. నేను కాదు, నువ్వు కాదు, అందరూ తోలేళ్ళందరూ అలవాటు చేసుకోవాలి. ఓకే, అలా చేసుకున్నప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ కాదు. ఎలా అవుతుందండి అందరూ ఆ విధంగా ఉన్నప్పుడు? ఎంత యాక్సిడెంట్ అయ్యేటప్పుడు కూడా బ్రేక్ వేసుకుంటారు. అలవాట్ల పొరపాటుగా యాక్సిలేటర్ నొక్కే చాలా జరుగుతున్నాయి. సో అది జరగదు. అలాంటప్పుడు ఎలా జరుగుతాయి? ఇంకా మనం నెగ్లెక్ట్ చేసే వల్లనే ఈ యాక్సిడెంట్ అనేది జరుగుతూ ఉన్నాయి. ధైర్యంగా చేయండి. ఓకే, ఏదో మన తలరాత బాగలేక అటువంటి సందర్భాల్లో తప్పితే మిగతా విషయాలు ఈ అలవాటు చేసుకుంటేనా అస్సలు కానే కాదు. ఈ ఒక్క విషయమే, ఎక్సలేటర్ మీద కాలు తీసామా, బ్రేక్ మీదకి వచ్చింది నాకు నీ కాలు, బ్రేక్ మీద కాలు తీసినామా, అవసరమైనప్పుడు అలా యాక్సిలేటర్ మీదకి పోయిందా. ఈ నీ కుడి కాలు ఈ రెండింటి మీదనే ఆడాలి, కాలు ఇంకెక్కడా ఉండకూడదు. అప్పుడు నీకు అలవాటు అయిపోతుంది, నీ మైండ్ సెట్ వచ్చేస్తా, బ్రేక్ వేయాలా, బ్రేక్ మీద కాలు రెడీగా ఉంటుంది, బ్రేక్ వేసుకుంటావు. లేదు ఏమన్నా దూరంగా ఉన్నది మర్చిపోయి ఆడవాళ్ళు ఏది నొక్కుతావు నీకే తెలియదు, కన్ఫ్యూజ్ పెడతాం. అంతలోపల నీకు ఆడ బండి గుద్దేసి ఉంటుంది. అతను అదేవిధంగా యాక్సిలేటర్ మీద కాలు తీస్తాను, బ్రేక్ మీదకి వస్తే అతను ఆపుకోగలుగుతాడు, నువ్వు ఆపుకోగలుగుతావు. దానివల్ల ఒక యాక్సిడెంట్ను నివారించినట్టే కదా. Thank you అండి. ఎంత నాకు ట్రైనింగ్ ఇచ్చిన ఆర్టీసీ సార్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. Thank you sir, thank you. మీరు చెప్పిన ఈ రూల్, ఈ ఒక్క చిన్న విషయం పాటించిన దానికి నాకు ఇప్పటికీ 3 ఇయర్స్ నుంచి ఎటువంటి సమస్య లేదు డ్రైవింగ్లో, ధైర్యంగా చేసుకోగలుగుతున్నాను. సో అన్న వయసులో చిన్నోన్నో పెద్దోన్నో ఈడేందిలా నాకు చెప్పేది అనుకోకూడదు, డ్రైవింగ్లో ఎవరో గొప్ప అనుకోకూడదు. నేను అన్న నేను చెప్పేది వినండి. సీనియర్ డ్రైవర్లు ఉండొచ్చు, జూనియర్ డ్రైవర్లు ఉండొచ్చు, నేనే అంత మీకంతే పెద్ద పోటుమగోనేం కాదు డ్రైవింగ్లో. జస్ట్ నాకు తెలిసింది మీకు చెప్పగలుగుతున్నా అంతే. మీరు చెప్పినా నేను వింటాను, చిన్నపిల్లడు చెప్పినా వింటాను. అది డ్రైవింగ్ అన్న, ఎవరో పొంగిపోయి ఇది చేసేదానికి కాదు. ఓకే, ఎవరు ఓవర్ కాన్ఫిడెంట్ పెట్టుకోకూడదు. ఓవర్ కాన్ఫిడెంట్ అనేది డ్రైవింగ్లో పనికే రాదు. మనం ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాలనే తపన ఆపత్రంలో ఉండాలి. డ్రైవింగ్ అంటే పొంగిపోకూడదు, టెన్షన్ పడకూడదు, డ్రైవింగ్ సీట్లో టెన్షన్ పడకూడదు, ధైర్యంగా కూర్చోవాలి. ఒక నేనే డ్రైవర్ను, నేనే గొప్ప అనే ధీమాతో ఎప్పుడు ఉండకండి. అది చాలా పొరపాటు, మన అనర్థానికే దారి తీస్తుంది. Thank you so much. ఇవన్నీ పాటించుకోండి, మీ డ్రైవింగ్ బాగా సేఫ్గా చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా ధైర్యం ఇవ్వండి, మీకు ఎటువంటి ఆపద జరగదు. ఓకే, thank you అన్న. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను నాలాంటి సామాన్యుని కూడా గుర్తించండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you friends.